Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం FMC కంపెనీకి సంబంధించిన petra లిక్విడ్ ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాం. ముందుగా రైతులు గమనించవలసిన విషయం, ఈ వీడియోలో తెలియజేసే అన్ని విషయాలు కూడా కంపెనీ వారు తన లేబుల్లో పొందుపరిచిన విషయాలను మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. ఇట్టి విషయాన్ని రైతులు గమనించగలరు. ఇక వీడియోలోకి వెళ్తే, petra అనేది ఒక fortified liquid fertilizer. అంటే దీనిలో ప్రధాన పోషకాలైన నైట్రోజన్ మరియు ఫాస్ఫరస్తో పాటు జింక్ అలాగే organic matter కూడా ఉంటుంది. petra అనేది ఒక సురక్షితమైన నాణ్యతతో పాటు ప్రత్యేకమైన పోషకాలను కలిగి ఉన్న లిక్విడ్ ఫర్టిలైజర్. దీనిని ఉపయోగించడం ద్వారా నాణ్యతతో కూడిన ఎక్కువ దిగుబడిని పొందవచ్చని కంపెనీ వారు తన లేబుల్లో పొందుపరచడం జరిగింది. పెట్రాను మనం DAPకి ఒక ఆల్టర్నేటివ్గా చెప్పవచ్చా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మనకు DAPలో ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ petra లిక్విడ్ ఫర్టిలైజర్లో కూడా ఫాస్ఫరస్ అనేది 21%గా ఉంటుంది. దీని యొక్క కాంపోజిషన్ను గమనించినట్లయితే దీనిలో nitrogen 7%, phosphorus 21%, zinc 0.2% మరియు organic matter కూడా ఉంటుంది. మనం లిక్విడ్ ఫామ్లో ఉన్న ఫర్టిలైజర్ను ఉపయోగించేటప్పుడు మొక్కకి పోషకాలు అనేవి తొందరగా అందడం జరుగుతుంది. పెట్రాలో ఎక్కువగా ఫాస్ఫరస్తో పాటు organic matter ఉండటం వల్ల నేలలో సూక్ష్మజీవుల వృద్ధి కూడా పెరుగుతుంది. తద్వారా నేల సారవంతం అవుతుంది. పెట్రాను ఉపయోగించడం వల్ల మొక్కకి ఎంతో అవసరమైన Phasphate లెవెల్స్ అనేవి నేలలో పెరగడం జరుగుతుంది. అంతేకాకుండా దీనిలో ఉన్న ముఖ్యమైన పోషకాలు మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడంలో కీలకంగా ఉంటాయి. పెట్రాను ఉపయోగించినప్పుడు మొక్కలు దీనిలో ఉన్న పోషకాలను తొందరగా గ్రహించుకోవడంలో తోడ్పడుతుంది. అంతేకాకుండా ఈ పెట్రాను ఉపయోగించినప్పుడు మొక్కల్లో తొందరగా పూత మరియు కాత రావడానికి సహాయపడుతుంది. అదేవిధంగా పెట్రాను ఉపయోగించేటప్పుడు మొక్కలు బలంగా తయారవడంతో పాటు మొక్కలు ఒత్తిడికి గురి కాకుండా ఇది ఉపయోగపడుతుంది. పెట్రాను మనం అన్ని రకాల పంటల్లోనూ ఉపయోగించవచ్చు. దీనిని ఇతర ఫర్టిలైజర్స్తో కలిపి చల్లుకోవచ్చు మరియు స్ప్రే చేసుకోవచ్చు. అలాగే డ్రిప్ ద్వారా కూడా దీనిని మొక్కకి అందించవచ్చు. ఇక్కడ రెండు రకాల ముఖ్యమైన లిమిటేషన్స్ ఉన్నాయి. రైతులు వీటిని జాగ్రత్తగా గమనించుకోవాలి.
అవేమిటంటే, పెట్రాను రెండు సందర్భాల్లో ఉపయోగించవద్దని కంపెనీ వారు తన లేబుల్లో పొందుపరచడం జరిగింది. అందులో ఒకటి, petra ఫర్టిలైజర్ను మనం ఇరిగేషన్ కోసం నిల్వ ఉంచిన నీటిలో కలిపి ఉపయోగించవద్దని. రెండవది, పెట్రాను కాల్షియం బేస్డ్ ఫర్టిలైజర్స్ అంటే కాల్షియం ఉన్న ఫర్టిలైజర్స్తో కలిపి ఈ పెట్రాను ఉపయోగించవద్దు. ఉదాహరణకి మనం సిఎంఎస్, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఉన్న ఈ సిఎంఎస్ లాంటి ఫర్టిలైజర్స్తో కలిపి ఈ పెట్రాను ఉపయోగించవద్దని కంపెనీ వారే తన లేబుల్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.